ఏపీ ముఖ్యమంత్రి జగన్ దంపతులు ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. బస్సు యాత్రలో భాగంగా పల్నాడు జిల్లా గంటావారిపాలెంలో ఉగాది పండుగ చేసుకున్నారు. ఉగాది పచ్చడి తిన్నారు. జగన్ దంపతులకు వేద పండితులు ఆశీర్వచనం అందించారు.
పర్యాప్త్యానందరాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనా శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే. పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తి భవంత శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తి భవంత శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
మోహన్ రెడ్డి నామధేయస్య రాజపీఠ నివృత్తి ద్వారా మహారాజ అఖండ ఐశ్వర్య యోగ్యతా ఫలసిద్ధి ద్వారా
telugu రాష్ట్రాల ప్రజలకి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు టీడీపీ అధినేత చంద్రబాబు. అమరావతిలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. మంచి రోజులు రావాలని అందరూ సంకల్పం తీసుకోవాలన్నారు. అలాగే ప్రజలందరికీ ప్రగతితో పాటు సాధికారత రావాలని కోరారు చంద్రబాబు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీనివాసమూర్తి పంచాంగ పఠనం చేశారు. సీఎం సింహంలాగా పనిచేస్తారన్నారాయన. పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్య స్థానాలు గెలుస్తారని చెప్పారాయన. గడిచిన ఎన్నికల్లో శ్రమించినట్టు శ్రమించాలని కాంగ్రెస్ నేతలకి సూచించారు. క్రోధానికి గురి కాకుండా శాంతంగా ఉండాలని సూచించారు. ఉగాది వేడుకలకు P C C working president Mahesh Goud, Jaggareddy హాజరయ్యారు.
రాజకీయ ప్రతిపక్ష పార్టీలను కూడా సూచిస్తుంది. చతుర్థ భావంలో చంద్ర, రవి, రాహు, శుక్రగ్రహాల సంచారం ఉంటే చతుర్థాధిపతి పంచమంలో ఉండటం వల్ల సప్తమ దశమాధిపతి బుధగ్రహం యొక్క సంబంధం వల్ల ఎంబీఏ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లో విదేశీ సంబంధించిన సబ్జెక్టులు ప్రవేశం జరుగుతుంది. ప్రయోగాలు అంతర్జాతీయంగా మార్పులు చెందుతాయి. రాష్ట్ర సిలబస్, సెంట్రల్ సిలబస్, అంతర్జాతీయ సిలబస్లో కూడా పెను మార్పులు సంభవిస్తాయి. నిర్మాణ రంగంలో సిమెంట్, ఇటుక వాడకాలు తగ్గుతాయి. శుక్ర, రవి, చంద్ర, రాహువుల వల్ల నూతన విధానాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రాచుర్యంలోకి వస్తాయి. పీవీసీ వాడకం గణనీయంగా ఈ సంవత్సరం పెరుగుతుంది. ఇక పెట్రోలియం బయో ప్రొడక్ట్ వాడకం వినియోగంలోకి వస్తుంది.
క్రోధినామ సంవత్సరం అందరికీ మంచి జరగాలన్నారు మాజీ మంత్రి కేటీఆర్. బీఆర్ఎస్ భవన్లో ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ప్రజలందరూ కూడా మత సామరస్యంతో మెలగాలని కోరారు. తెలంగాణ బీజేపీ కార్యాలయంలో ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్తో పాటు సీనియర్ బీజేపీ నేతలు కూడా హాజరయ్యారు. ఈసారి సుస్థిర ప్రభుత్వం వస్తుందని చెప్పారు పంచాంగకర్త సూర్యనారాయణమూర్తి. ధరలు తగ్గి ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. ఉగాది పర్వదినాన గాంధీ భవన్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. పండుగ సందర్భంగా జగ్గారెడ్డికి శుభాకాంక్షలు తెలపడానికి వచ్చారు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్. మీ ఆశీర్వాదంతో పాటు బంగారం ఇస్తే సంతోషమని అడిగారు ఎంపీ అనిల్. అడిగిన తక్షణమే తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసిచ్చారు జగ్గారెడ్డి.